హౌస్ నుండి నేను వెళ్ళిపోతా బిగ్ బాస్, గేట్స్ ఓపెన్ చేయండి అంటూ ఫీల్ అవుతూ కనిపిస్తున్న శివాజీ. అసలు విషయానికి వస్తే శివాజీ ఈరోజు లైవ్లో పూర్తిగా డల్గా ఉన్నాడు. నిన్నంతా హౌస్లో ఎంతలా గొడవలు జరిగాయో మనందరం చూసాము. అక్కడితో డిసప్పాయింట్గా ఫీల్ అయిన శివాజీ అయితే ఈరోజు తన పెద్ద అబ్బాయి కోసం తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నారు. ఇటీవల ఫ్యామిలీ మీట్లో తన పెద్ద కొడుకు అడుగుపెట్టినప్పుడు తను యూఎస్ వెళ్ళిపోతున్నానన్న విషయాన్ని అయితే 8వ తారీఖున తెలియజేసుకున్నాడు. ఇక డేట్ 8 వచ్చేయడంతో తను రేపు వెళ్ళిపోతున్నాడు. నిజంగా వెళ్ళిపోతే నేను బిగ్ బాస్ నేను బయటకు వెళ్ళాక తనని చూడటమే అవ్వదు. బిగ్ బాస్ నాకు నా అబ్బాయి అంటే బాగా ధ్యాస ఎక్కువైపోయింది, తనే నాకు గుర్తుకొస్తున్నాడు. ఇలా ఉంటే నా ఆరోగ్యం కూడా పాడవుతుందేమో. బిగ్ బాస్ దయచేసి మా అబ్బాయి కోసం ఏదైనా అప్డేట్ ఇవ్వండి, లేదంటే నన్ను బయటకు పంపేయండి అంటూ ఫీల్ అవుతూ కనిపిస్తూ ఉన్నాడు. పదే పదే అదే విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. ఈ విషయంపై ఎవరైతే ధైర్యం చెప్తూ, అన్నా ఏం కాదన్నా, అంతగా కావాలంటే నువ్వే మీ అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోవచ్చు, ఫీల్ అవ్వద్దు అన్నా అంటూ ధైర్యం చెప్తూ ఉన్నాడు. అయినప్పటికీ శివాజీ అయితే ఎంతో డల్గా ఉన్నాడు. శివాజీ ఇలా డల్గా ఉండడంపై మీకేమనిపిస్తుంది? తప్పకుండా కామెంట్ చేయండి.